వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Hi friends, welcome back to our channel NaNi tho allari. So పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, వెళ్ళి మన గణపతిని ఇంటికి తెచ్చేసుకుందాం. సో ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడైతే మేము వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాం అన్నమాట. వావ్, వినాయకులు ఎంత బాగున్నారో, మంచి మంచి డిజైన్స్తో. సో మేము ఎవ్రీ టైం ఇక్కడికే వస్తామన్నమాట. ఇది నేరేడ్మెట్ చౌరస్తా దగ్గర ఉంటుంది. సో మంచి కలెక్షన్స్ ఆఫ్ వినాయకులు అయితే వీళ్ళు కంపల్సరీగా తెస్తారు. అండ్ ఆల్ సైజెస్ ఉంటాయి ఇక్కడ. చిన్న చిన్న గణపతి దగ్గర నుంచి పెద్ద పెద్ద వినాయకులు కూడా ఉంటారనమాట. అండ్ మనకి పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడ దొరికేస్తుంది. సో ఫైనల్గా మేమైతే మన వినాయకుడిని సెలెక్ట్ చేసేసుకున్నాము. నేను ఇప్పుడు ఫుల్గా రివీల్ చేయట్లేదు, మనం పూజలో చూసేద్దాం వినాయకుడిని. సో ఇప్పుడైతే మన వినాయకుడు సెలెక్ట్ అయిపోయాడు. అండ్ మిగతా పూజ సామాన్ కూడా తీసేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము.
జస్ట్ ఇప్పుడే వినాయకుడిని తీసుకొని వచ్చేసాము. మనం ఇయర్ మొత్తం వెయిట్ చేస్తాం కదా వినాయక చవితికి. నేనైతే ఇట్లా డెస్పరేట్గా వెయిట్ చేస్తా, because I just love వినాయకుడు. వినాయకుడిని అయితే నేను ఇప్పుడు రివీల్ చేయను, పూజలో మేము స్వాగతిస్తూ ఎలా తీసుకెళ్తామో అప్పుడే చూడండి. ఓకే.
సో వినాయకునితో పాటు ఇంకా పూజకు కావాల్సిన పువ్వులు అంటే బంతి పూలు, చామంతి పూలు, ఐదు రకాల ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చాము. అండ్ మోర్ ఓవర్ మన vinayaka chavithi స్పెషల్ తుమ్మి కూర అనమాట, ఇంకా చింతకాయ. సో మీరు కూడా అదే చేసుకుంటారు కదా. అండ్ దేవుడి దగ్గర పెట్టడానికి పండ్లు అండ్ ఇది మొక్కజొన్న పెడతాం కదా, సో అవన్నీ అయితే తీసుకొచ్చాము, కొబ్బరికాయ అన్నీ. సో ఇంకా ప్రిపరేషన్స్ అయితే ఇలా జరుగుతున్నాయి ఇంట్లో. ఇంకా రేపు కలుద్దాం, బాయ్. హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ vinayaka chavithi. సో ఇప్పుడైతే మేము ఇంకా ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకుంటున్నాము. యాజ్ యూజువల్గా మన గుమ్మాన్ని గడపని ఫస్ట్ రెడీ చేసుకోవాలి కదా. సో మా ఇంట్లో పూసిన తమలపాకులు, మామిడాకులతో మంచిగా డెకరేట్ చేయడానికైతే ఇప్పుడే తెంపాను. అండ్ ఇంకా ముగ్గు వేయడము, గుమ్మాన్ని రెడీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
Jai Ganesha Jai Ganesha Jai Ganesha Deva, Mata Jagi Parvati Pita Mahadeva, Mata Jagi Parvati Pita Mahadeva. దంత దయావంత చారభుజ ఏకదంత దయావంత.
సో అలా పువ్వులు గుచ్చడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మన vinayaka chavithi స్పెషల్ పాశం, ఇంకా ఉండ్రాలు, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే రెడీ చేసేస్తున్నాము. అండ్ దీంట్లో మేము స్పెషల్గా కాజు ఇంకా ఇంకా గసాలు రెండు గ్రైండ్ చేసి వేస్తామన్నమాట. ఇది ఎంతమంది వేస్తారో తెలియదు, బట్ ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. అండ్ ఇంకా మంచి డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించి అట్లా వేస్తే అసలు ఇంకా వినాయకుడు నిజంగా వచ్చి మన పాయసం తినేసేయాలి, అంత బాగుందన్నమాట. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయింది, కానీ మన గణపతి చేతిలో పెట్టాల్సిన లడ్డూ తేవాలి కదా. సో మన ఇంటి దగ్గరలో ఉన్న ఆల్మండ్ హౌస్కి వెళ్తున్నాం ఇప్పుడు నేను మా హస్బెండ్. సో యా లడ్డు అయితే సెలెక్ట్ చేసేసాము అండ్ వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు. అండ్ ఈరోజు స్పెషల్ vinayaka chavithi ఆల్మండ్ హౌస్లో ఒక ఆఫర్ ఏముందో తెలుసా, మనకు అక్కడ బుజ్జి బుజ్జి వినాయకులు పెట్టారనమాట. సో ఆ వినాయకులకి ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏం పెట్టలేదు, అంటే మనకు ఎంత తోస్తే అంత ఇచ్చి మనము వినాయకుడిని తీసుకెళ్ళొచ్చు అనమాట. సో అలాంటి ఒక ఫెసిలిటీని ఆల్మండ్ హౌస్ వాళ్ళు కలిగిస్తున్నారు. సో నేను చెప్పిన వినాయకులు ఇవే అనమాట. సో వీళ్ళైతే మంచి ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుల్ని పెట్టారనమాట. సో ఒకవేళ మీ ఇంటి దగ్గరలో ఆల్మండ్ హౌస్ ఉంటే ట్రై చేయండి.
లడ్డు అయితే తీసేసుకున్నాము అండ్ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం.
ఐదు రకాల పండ్లు, పువ్వులు, ఇంకా మొక్కజొన్నలు, బియ్యము, దేవుడి కింద వేయడానికి కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తులు, పసుపు, కుంకుమ అన్నీ రెడీ ఉన్నాయి. ఇంకా వినాయకుని తెచ్చేది ఆలస్యం. సో మేము ఇప్పుడు వినాయకుని తేయడానికి వెళ్తున్నాం. Yes yes yes.
So మన బుజ్జి గణపయ్యని మామూలుగా తీసుకొస్తే బాగోదు కదా. సో మన బొజ్జ గణపయ్యకి బుజ్జి బుజ్జి కార్ని మంచిగా రెడీ చేసామన్నమాట, పువ్వులతో అలా డెకరేట్ చేసి. సో మాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, వెళ్ళి మన వినాయకుడిని తీసుకొని వద్దాము.
Morya Ganapati Bappa Morya, Ganapati Bappa
కారు కూర్చోండి.
చిన్న కార్ల గణపతి బప్ప మోరియా. కూర్చోపో, కార్లో కూర్చోపో, గణపతి బప్ప వస్తున్నాడు.
కార్లో కూర్చోను.
కూర్చో, ఆ కారు ఎక్కు బేట. గణపయ్య కూడా కూర్చుంటాడు మీతో పాటు.
చెల్లె కూర్చుంది పక్కన.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నక్షత్ర
జై జై అయ్యో జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. జై.
రాజ్ కి
జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
जय बोलो गणेश महाराज के। शंकर जी का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా పాట రామ్ రాటా. శంకర్ जी का बेटा गाड़ी में बैठा, ఇక చూసుకో నా పాట రామ్ రాటా. పోరలు పోరలంతా కలిసి మీటింగ్ పెట్టినాం, కట్టలు కట్టలు చందాలు తెచ్చి హుండీ లేసినాం, పహల్వాన్ గణేష్ తెచ్చి మండపంలా గుసబెట్టినాం.
D J, D J, Ravi Lucky, Ravi Lucky.
మా గల్లీ కా గణేష్ గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్, మా గల్లీ కా గణేష్ పంబులు తెచ్చి తడకలు కట్టినాం, టెంట్ హౌస్ పోయి లైటింగ్ తెచ్చినాం, బంతి పూల మాలలు కట్టినాం, కింటలి కొబ్బరికాయలు కొట్టాం. కల్లిక గణేష్ మా కల్లిక గణేష్. పొద్దున్న లేచి లడ్డూలు చేసినాం, పల్లీలేసి పులిహోర చేసినాం, మండికి పోయి పండ్లు తెచ్చినాం, నైవేద్యంగా స్వామికి పెట్టాం. ఆరిపోకుండా దీపం రోజు పెట్టినాం, గంట కొట్టుకుంటూ మేమే హారతి ఇచ్చినాం. స్వామి మెళ్ళ దండలు వేసి దండాలు పెట్టి దీవెన తీసుకుందాం. Come on everybody! మా గల్లీ కా గణేష్ గణపతి బప్పా మోరియా, గల్లీ కా గణేష్.
సో చూసారు కదా ఎంత ఘనంగా తీసుకొచ్చామో మా వినాయకుడిని. అలా ఉంటుంది మరి మనతోని. సో ఇప్పుడైతే ఇంకా పూజలోకి వెళ్ళిపోదాం.
Jai Jai Ganesha Jai Jai Ganesha Jai Jai Ganesha Ganesha గం గం గణేశ గం గం గణేశ గం గం గణేశ గణేశ జై జై గణేశ.
లేకుండా ఎవరైనా సరే భక్తి గణపతి అంటే పసుపుతో కూడుకున్న గణపతి తయారు చేసి కుంకుమను ధరింపచేసి ఈ హరిద్ర గణపతిని మండపంలో ప్రతిష్ఠింపచేయాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
రెండు అక్షంతలు
యస్వానామరూపాభ్యాం యా దేవీం సర్వమంగళా త్రయా సమస్మరణాతం సాం సర్వతో జయమంగళం. దేవేం వాచముజనయంత దేవాస్తాం విశ్వరూపామసర్వమదంతే దుష్టాయ శ్రీ మహాగణాధిపతయే నమః. దామోదర శంకరషణ వాసుదేవ పృథ్యం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః. అస్మిన్ వర్తమాన వ్యవహారి గజేంద్రమానేన చవితి సైత్యాయ వాసరః స్థిరవాసరే మందవాసరే శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అంటే ఆ రోజు తిథి, వారము, నక్షత్రము చెప్పుకుని మీ యొక్క గోత్రనామాలు చెప్పుకో.
శ్రీ క్రోధినామ సంవత్సరం, కౌండిన్య గోత్రం, వెంకటేశ్వర్ గౌడ్, ఇందిరాజ్యోతి, సాయిసేన, పరిణిక, నక్షత్రసేన, నిహిరాసేన.
గోత్రోద్భవస్య ఆవస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం యజమానస్య ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం జన్మరాశివశాతు నామరాశివశాతు ఏ ఏ గ్రహ అనిష్ట స్థిత స్థాన దోష పరిహారార్థం శుభస్థానేషు శుభఫలావాప్యర్థం యజమానస్య సకల గండ దోష పరిహారార్థం యో దోష తద్దోష నివృత్త్యర్థం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సహిత శ్రీ వరసిద్ధి వినాయక ప్రీత్యర్థం కల్పోక్త విధానేన శ్రీ వరసిద్ధి వినాయక పూజాంచ కరిష్యే.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం.
మధ్య వేలుతోటి నీళ్లు ముట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. కవిం కవీనామవస్త్రవస్తం జ్యేష్ఠం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతాన్ని గణపతికి సమర్పయామి. అలాగే మధ్య వేలుతోటి గంధాన్ని స్వామి వారికి జల్లాలి. శ్రీ మహాగణాధిపతయేన దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని తీసుకుని స్వామి వారికి సమర్పించాలి. ఇమా సమున శ్రేష్ఠ దివ్య పుష్పాదివాసత భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మభిః మహాగణాధిపతి దివ్య శ్రీ పుష్పం సమర్పయామి.
Jai Jai Ganesha, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గం.
సో అదండి, అలా జరిగింది మా vinayaka chavithi. మీరు అందరికీ కూడా ఈ వీడియో చాలా నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా మా fun filled family vlogs miss అవ్వకుండా ఉంటారు. మళ్ళీ ఒకసారి మా కుటుంబం తరపున మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
ఉంటారు.
ఆ వినాయకుడి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.